దిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను హత్య చేసేందుకు పెద్ద కుట్ర జరుగుతోందని ఆప్ సంచలన ఆరోపణలు చేసింది. మధుమేహ వ్యాధిగ్రస్తుడైన కేజ్రీవాల్ బెయిల్ కోసం చక్కెర ఎక్కువ ఉండే ఆహారాన్ని తింటున్నారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొనడంపై ఆప్ తీవ్రంగా మండిపడింది. ఈడీ ద్వారా కేంద్రంలోని భాజపా కేజ్రీవాల్ ఆరోగ్యాన్ని దెబ్బతీసేందుకు యత్నిస్తోందని దిల్లీ మంత్రి అతిషి ఆరోపించారు. జైల్లో ఉన్న ఆయనకు ఇంటి భోజనం అందకుండా చేసేందుకు ఈ నాటకమాడుతోందని వివరించారు. ఆయన మామిడి పండ్లు, స్వీట్లు తీసుకుంటున్నారని ఈడీ కోర్టులో చెప్పింది అబద్దమని నిప్పులు చెరిగారు. శరీరంలో చక్కెర స్థాయిలు పడిపోవటం ప్రమాదకరం కాబట్టే షుగర్ పేషెంట్లు తీపి పదార్థం వెంట ఉంచుకోవాలని వైద్యులు చెబుతారని వివరించారు. కేజ్రీవాల్ ఆలూపూరి తింటున్నారని ఈడీ చెప్పిందని, నవరాత్రుల ప్రారంభ రోజున మాత్రమే ఆయన పూరి తిన్నారని చెప్పారు. ఇంటి భోజనం అందకపోతే జైల్లో ఎలాంటి ఆహారాన్ని ఇస్తారో తెలియదని ఆవేదన వ్యక్తం చేశారు. కేజ్రీవాల్ చక్కెర స్థాయిలు సాధారణం కన్నా ఎక్కువగా ఉన్నా ఇన్సులిన్ తీసుకునేందుకు జైలు అధికారులు నిరాకరించారని అతిషి ఆరోపించారు.